అందరికీ శుభోదయం. ఈరోజు అకర్ణ ధనురాసనం వేయు విధానము, దానివలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ అకర్ణ ధనురాసనం ప్రతిరోజు అభ్యసించడం వలన కాళ్ళు, వెన్ను, ఛాతీ, మెడ, భుజకండరాలు దృఢంగా మారుతాయి. అలాగే శరీరం యొక్క ఫ్లెక్సిబిలిటీ కూడా పెరుగుతుంది. జీర్ణక్రియను మెరుగుపరచడంలో కూడా సహకరిస్తుంది. అదేవిధంగా వెన్నునొప్పి, సయాటికా, ఆర్థరైటిస్ వంటి సమస్యలను నివారించడంలో కూడా ఈ ఆసనం చాలా చక్కగా పనిచేస్తుంది. ఊపిరితిత్తుల సామర్థ్యం మెరుగుపరచడంలో కూడా ఈ ఆసనం చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ ఆసనం ప్రతిరోజు అభ్యసించడం వలన ఉదర అవయవాలు ఉత్తేజపరచబడి దిగువ పొట్టలో ఉన్న కొవ్వు తగ్గించి వేలాడే పొట్టను తగ్గించడంలో ఈ ఆసనం చాలా చక్కగా సహకరిస్తుంది.
ఇప్పుడు akarna dhanurasana వేద్దాం. ముందుగా రెండు కాళ్ళని అలా ముందుకు చాచి ఉంచండి. akarna dhanurasana వేయడానికి ముందుగా చిన్న లూజనింగ్ ప్రాక్టీస్ చేసి akarna dhanurasana వేద్దాం. ఇప్పుడు రెండు చేతుల్ని జాయింట్ చేసుకొని తల వెనక్గా తీసుకోండి. కుడి మోచేత్తో ఎడమ మోకాల్ని, ఎడమ మోచేత్తో కుడి మోకాల్ని టచ్ చేస్తూ నుదుటిని మోకాలు కానించడానికి ప్రయత్నం చేస్తూ చిన్న లూజనింగ్ ప్రాక్టీస్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. రిలాక్స్. ఇప్పుడు కుడి చేత్తో ఎడమ కాలి బొటన వేలుని పట్టుకోవాలి. ఇప్పుడు కుడి కాలిని మడిచి కుడికాలి బొటన వేలుని ఎడమ చేత్తో ఎడమ చెవి దగ్గరగా తీసుకుపోవాలి.
ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20.
రిలాక్స్. అదేవిధంగా ఆపోజిట్ సైడ్.
ఇప్పుడు ఎడమ చేత్తో కుడికాలి బొట్టల వేలుని పట్టుకొని ఎడమ కాలిని మడిచి ఎడమ కాలి బొట్టల వేలుని కుడి చేత్తో పట్టుకొని కుడి చెవిరంధ్రం దగ్గరగా తీసుకుపోవాలి.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. రిలాక్స్.
ఈ విధంగా అకర్ణ ధనురాసనం వేయడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.